మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ మాసం మాస ఫలితాలు మనము ఈ వీడియోలో భాగంగా చెప్పుకుంటున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో మనము వృషభ రాశి వారికి డిసెంబర్ మాసం ఎలాంటి ఫలితాలు ఉన్నాయో మనం మాట్లాడుకుంటున్నాం. ఈ వృషభ రాశి వారికి ఈ మాసం కాస్త జాగ్రత్తగా ఆచితూచి వెళ్ళవలసినటువంటి సమయం ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే జన్మస్థానంలో గురువు మీకు అష్టమాధిపతి, అష్టమాధిపతి జన్మంలో ఉండడం మంచిది కాదు. ఆయన మీకు ఫలితాన్ని పూర్తిగా ఇవ్వడు. ఇవ్వకపోగా మీ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీకు భాగ్యస్థానమందు సంచరిస్తున్నాడు. భాగ్యస్థానం సంచరిస్తూ అంగారకుడి చేత వీక్షించబడుతున్నాడు. అంగారకుడు మీకు మీ తృతీయ స్థానంలో నీచపడి మీ రాశ్యాధిపతిని వీక్షిస్తున్నాడు. అలాగే మీ రాశికి భాగ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి శని గ్రహాన్ని కూడా అంగారకుడు నీచపడి వీక్షిస్తున్నాడు. కాబట్టి వారి బలం కూడా మీకు పూర్తిగా లేదు. తదుపరి మీకు రవిగ్రహము సప్తమ స్థానము అష్టమ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది. మీకు చతుర్థాధిపతి. మరి ఈ రవిని కూడా మీకు ఆయన ఒక విధంగా అర్ధశుభుడని చెప్పచ్చు. రవి ఆయన కూడా గురుగ్రహం వీక్షిస్తూ ఉంది. బుధుడితో కలిసి ఆయన పదిహేడవ తేదీ నుంచి ధనుసు రాశిలోకి వెళ్తాడు. బుధుడు మీకు వృశ్చికంలోనే సంచరిస్తున్నాడు. ఆయన వక్రించి సంచరిస్తున్నాడు. అంటే మీకు ద్వితీయ పంచమాధిపతి. ఇక కేతువు మీకు ఐదవ ఇంట, రాహువు లాభస్థానంలో. అంటే శని శుక్ర బుధ బలాలు పూర్తిగా లేనట్లే మీకు. అంటే మీ రాశ్యాధిపతి షష్టాధిపతి, ద్వితీయాధిపతి పంచమాధిపతి, భాగ్యాధిపతి దశమాధిపతి బలాన్ని కోల్పోయారు. ఎలా అంటే మీ ద్వితీయ పంచమాధిపతిని రవి గురువులు నియంత్రించడము, మీ రాశ్యాధిపతిని కుజుడు నియంత్రించడము, మీ భాగ్య దశమాధిపతి అయిన శనేశ్వరుని కూడా కుజుడు నీచపడి వీక్షించి నిరోధించడము. ఇక్కడ ఫలితాన్ని మనం పూర్తిగా ఆశించలేం. మీరు ఆచితూచి అడుగులు వేయాలి. ఆవేశాలకు వెళ్ళకూడదు, పంతాలకు పట్టింపులకు పోకూడదు. కాలం కానప్పుడు మౌనమే ఆయుధము. ఏది కనపడలేదు, ఏది వినపడలేదు అన్నట్లే ఉండాలి. త్వరలోనే ఇది తాత్కాలిక గ్రహ సంచారమే కాబట్టి త్వరలోనే అన్ని గ్రహాలు మార్పులు చెందుతాయి. మీకు అనుకూలమైన గ్రహాల యొక్క బలం మీకు ఖచ్చితంగా తొందరలోనే వస్తుంది. అప్పటి వరకు మీరు ఆచితూచిపోవడమే చాలా శ్రేయస్కరం. మీకు వ్యక్తిగత జాతకంలో ఏదన్నా మంచి దశ జరుగుతూ ఉంటే తప్పితే జాతకంలో కూడా బలహీన దశ జరుగుతూ ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పంచమ స్థానంలో కూడా కేతువు, అదృష్ట స్థానం కులదైవ స్థానంలో కూడా కేతువు ఉన్నాడు కాబట్టి మీరు ఏది ప్రయత్నించినను అదృష్టం అనేది ఉండదు. కేతువు అంటే అన్నీ కట్ చేస్తాడు కాబట్టి. కానీ మీకున్న అదృష్టం ఏ మూలనో కూడా భగవంతుడు పెట్టే ఉన్నాడు.
ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నా, మీరు నడి సముద్రంలో ఉన్నా నేనున్నాను అంటూ ఒకే ఒక్క అనుగ్రహ దేవత మీకోసమే ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, రాహు భగవానుడు. ఆయన మీ లాభస్థానంలో ఉంటూ ఏ గ్రహానికి మీ రాశికి వ్యతిరేకమైనటువంటి గ్రహాలకు ఏ గ్రహానికి దొరకకుండా లాభస్థానంలో ఆయన విశేష బలవంతుడుగా అక్కడున్నాడు ఆయన. ఇంకా ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఈ వ్యతిరేకతలన్నిటి కూడా బలాదూర్. ఎవరు ఎన్ని చేసినా విజయం మీదే. వృషభ రాశి వారికి ఇప్పుడు నేను చెప్పిన రాహు బలమే లేకపోతే మీరు నిజంగా దురదృష్టవంతులే. అదృష్టం ఎక్కడుందంటే మీకు రాహు రూపంలో ఉంది. మీకు ఒక అమృత కలశంలాగా ఆయన లాభస్థానంలో కూర్చుని ఉన్నాడు. ఏ గ్రహానికి చిక్కలేదు. రాహు అంటేనే బ్రహ్మాండం, రాహు అంటేనే కలియుగం. కలియుగానికి అధిపతే రాహు. యుగాధిపతే మీకు లాభంలో ఉన్నాడు. చేయని వీళ్ళందరూ ఇబ్బందులు చేయని, ఏమేమి చేస్తారో చేయని. ఫైనల్గా మీకు షార్ట్ కట్ మెథడ్, మీకు దగ్గర దారి, చివరి క్షణంలో మిమ్మల్ని ఆదుకునేటువంటి ఒక మిత్రుడి రూపంలో ఆయన మీ రాశికి ఉన్నాడు. కాబట్టి ఈ వ్యతిరేక గ్రహ ఫలితాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మీరు ఇబ్బంది మీకు కలిగినా చివరికి విన్నింగ్ షాట్ కొట్టేది మాత్రం మీరే. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు నిశ్చింతగా ఉండొచ్చు. కానీ మీరు నేను చెప్పాను కదని, మీకు టైం బాగుంది కదని మనం రైలుకి ఎదురుగా వెళ్తామా? వెళ్ళం. జాగ్రత్తగానే ఉండాలి. మరీ ఏమరపాటు పోతే కూడా అతి విశ్వాసం కూడా మనకు పనికిరాదు. కాబట్టి మనల్ని ఒకే ఒక్క మార్గం రాహుగ్రహమే. మరి రాహుగ్రహాన్ని ఇంకా బలపరుచుకోవాలి మనం. ఆయన మనకు సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఆయనకి మనం సపోర్ట్ చేయాలి. ఆయన యొక్క బలాన్ని ఇంకా ఎక్కువ తీసుకోవాలి. రాహుగ్రహం అంటేనంటే ఆయన ఆయన తెలివితేటలు ఇంక సృష్టిలో ఎవరికి లేవు, ఎవరికి లేవు. ఈ సృష్టిలో అత్యంత తెలివైన వ్యక్తి రాహువే. మహావిష్ణునే ఏమార్చి ఆయన అమృతం తాగేశాడు. విష్ణుమాయను అతిక్రమించడం ఎవరి తరం కాదు. ఈ జగత్తులో, ఈ సృష్టిలో విష్ణుమాయను అధిగమించి అమృతాన్ని తాగి అమరుడైనటువంటి చిరంజీవి అయినటువంటి దేవత రాహు. ఆయన గ్రహాధిపత్యమే సాధించాడు అమృతాన్ని తీసుకొని. అటువంటి రాహువు మీకు నిజంగా అమృత కలశంలాగా ఉన్నాడు. కాబట్టి రాహువుని ఇంకా మనము ఆయన జయజయలు పలకాలి. మీరేం చేస్తారంటే దుర్గాదేవి ఆరాధన చక్కగా చేయండి. దుర్గా అంటేనే దుర్గతులను దూరం చేసేది. మీ గ్రామ దేవతను గట్టిగా మీరు ఆరాధించండి. దుర్గాదేవి యొక్క అంశతోనే మీ గ్రామ దేవతలు ఉంటారు. గ్రామదేవత ఎక్కడుంటే అక్కడ రాహు ఉంటాడు. దుర్గాదేవి ఎక్కడుంటే అక్కడ రాహు ఉంటాడు. మీరు నిమ్మ పండ్లు నైవేద్యంగా ఇచ్చి అమ్మవారికి అభిషేకంగా, అంటే అమ్మవారికి నిమ్మ పండ్లు ఎలా అభిషేకం చేస్తారు? ఆమె శూలానికి ఒక మూడు నిమ్మకాయలు గుచ్చి ఆ నిమ్మకాయలు గట్టిగా నలపండి. శూలమంతా కర్రలు, అది శూలాభిషేకం, అదే అమ్మవారి యొక్క అభిషేకం. ఇంకా మీరు ఆ అమ్మవారిని ఆరాధించారంటే రాహువు మిమ్మల్ని అడగకపోయినా కాపాడతాడు. ఇప్పటికే కాపాడుతున్నాడు. ఆయనకి సెల్యూట్ చేయండి, కృతజ్ఞతలు తెలియజేయండి, మీ ప్రేమాభిమానాలను ఆయనకు చూపించండి. మీకు ఉన్నటువంటి వ్యతిరేక గ్రహస్థితి మొత్తం బలా దూరవుతుంది. ఇక మీరు భారీ పెట్టుబడులకు పోకండి, మధ్యలో మధ్యవర్తిత్వాలు ఉండొద్దండి, చెక్కుల్లో సంతకాలు పెట్టద్దండి, చెక్కులు ఎవరికి ఇవ్వద్దండి, ఇస్తే కూడా డేట్లు వేసి అమౌంట్ రాసి ఇవ్వండి, బాండ్లు ఎంటీ బాండ్స్ ఇవ్వద్దండి. ఇవన్నీ డాక్యుమెంట్స్ అంతా క్లియర్గా చూసుకోండి. ఎందుకంటే డాక్యుమెంట్స్ సంబంధించిన బుధుడు మీకు వక్రించి గురువు చేత బాధించబడుతున్నాడు, మీ రాశ్యాధిపతి అంగారుడి చేత బాధించబడుతున్నాడు, మీ భాగ్యాధిపతి అంగారుడి చేత బాధించబడుతున్నాడు, మీకు అదృష్ట స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి మన వాళ్ళే కదా అని మీరు ఏదైనా నమ్మి చేస్తే మీ నమ్మకానికి వాళ్ళు మోసం చేస్తారు. కాబట్టి ఈ తెలివితేటలని మీకు రాహు ఇస్తాడు. చక్కగా మీరు ఈ మాసాన్ని రాహు బలముందన్న ధైర్యంతో మీరు ముందడుగు వేయచ్చు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు నిశ్చింతగా ఉండవచ్చు. తర్వాత మీకు జీవిత పర్యంతం ఈ వృషభ రాశి వాళ్ళు విశేషమైన ఫలితాలు పొందాలంటే మాస ఫలితాలు మేము ఇప్పుడు చెప్ప చెప్పాము. జీవిత పర్యంతము వృషభ రాశి వాళ్ళు విశేషమైన ఫలితాన్ని పొందాలనుకుంటే మీ ధనస్థానమైనటువంటి మిథున రాశిని బలపరుచుకోవాలి. ఇది మీకు జీవిత పర్యంతం పరిహారం. డబ్బులు కావాలి కదా, మీకు తర్వాత రాసేది మిథున రాశి. కాబట్టి మీకు మిథున రాశిని బలపరుచుకోవాలి. ఇది మీకు తప్పనిసరి స్టార్ సింబల్. ఎందుకంటే మిథున రాశి అంటేనే అర్ధనారీశ్వరుడు, అక్కడ ఆరుద్ర నక్షత్రం ఉంటుంది, పరమశివుడు, ఒక భార్యాభర్త ఉన్నటువంటి సింబలే మిథున రాశి. మిథునము అంటే కలయిక. మీరు అర్ధనారీశ్వర తత్వాన్ని ఆరాధించాలి. పార్వతీ పరమేశ్వర శివాలయం మీద దర్శనం ఎక్కువ చేయాలి. అదేవిధంగా మీకు హిజ్రాలు ఉంటారు, మనకు హిజ్రాలు పోతుంటారు కదా, వాళ్లకు కనిపిస్తే పిలిచి డబ్బులు ఇవ్వండి, ఒక పది రూపాయలు ఇవ్వండి, వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకోండి, యాక్టివేట్ అయిపోతుంది, మీకు ఫైనాన్షియల్గా యాక్టివేట్ అయిపోతారు. ఈ హిజ్రాల్లో కూడా డూప్లికేట్ వచ్చారు, మగవాళ్ళ నీట్గా షేవింగ్ చేసుకుని పంజాబీ డ్రెస్సులు వేసుకుని కప్పుకొని వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు. అది కొంచెం గమనించి ఇవ్వండి, నిజమైన హిజ్రాలకు ఇవ్వండి. వాళ్ళు అడిగితే కాదు, వాళ్ళు ఉంటే పిలిచి ఇవ్వండి. పది మంది ఉంటారు, పది రూపాయలకు వంద రూపాయలు ఇస్తారు అంతే. ఒక్కరికి పది రూపాయలు ఇవ్వడానికి వాళ్ళని అసహించుకుంటూ ఉంటారు. వాళ్ళు అర్ధనారీశ్వర తత్వాన్ని కలిగి ఉంటారు, వాళ్ళని హేళన చేయకూడదు. వాళ్ళు కానీ శాపం పెట్టారంటే, మరి వృషభ రాశి వాళ్ళని శాపం పెడితే చాలా మీకు తీవ్రమైన దోషం తగులుతుంది. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మీకు కాని పని అంటూ ఉండదు. ఇది ఇది నిజం. మరి అమావాస్య రోజు ఇచ్చారంటే ఇంకా మీకు తిరిగేలేదు. కాబట్టి మీ వృషభ రాశి వాళ్ళు అర్ధనారీశ్వర తత్వమైనటువంటి శివపార్వతుల ఆరాధన, మనకు సమాజంలో తిరుగుతున్న హిజ్రాల యొక్క ఆశీర్వాదము, వాళ్ళ యొక్క వాళ్ళకు మనం వాటర్ ఇవ్వచ్చు, బిస్కెట్లు ఇవ్వచ్చు, లేదంటే డబ్బులు ఇవ్వచ్చు, వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకోవచ్చు. ఇది ప్రకృతి పరిహారం. దేవతా పరిహారం పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన. చక్కగా ఈ పరిహారాన్ని మీరు జీవిత పర్యంతం చేసుకోవచ్చు. చక్కగా మీకు డబ్బులకు సంబంధించి లిక్విడ్ క్యాష్ ఫ్లోటింగ్ బాగా పెరుగుతూ ఉంటుంది. మీరు ఆచరించి చూసుకోవచ్చు. స్వస్తి.